Mystic vibration numerology. ఒకానొక నక్షత్రంలో శ్రీరామచంద్రుడు జన్మించాడు. ఒకానొక నక్షత్రంలో బిల్ గేట్స్ జన్మించాడు. ఒకానొక నక్షత్రంలో ఇంకెవరో జన్మించారు. చాలా బాగుంటుందండి. అంటే శ్రీరామచంద్రుడు జన్మించటం వల్ల ఆ నక్షత్రానికి పేరే వచ్చింది కదండి. మీరు నేను అదే నక్షత్రంలో పుడితే నక్షత్రానికి పేరు వస్తుందా? ఇక్కడ వ్యక్తికి ఉన్న శక్తి గొప్పదా? శ్రీరామచంద్రుడికి ఉన్నటువంటి క్వాలిటీస్ గొప్పవా? అందువల్లే నక్షత్రానికి పేరు వచ్చిందా? చాలామంది పేరెంట్స్, మా అబ్బాయి శ్రవణ నక్షత్రం అండి, శ్రవణుడు అంతటి గొప్పవాడవుతాడు, మా మాట జవదాటడు. తప్పులేదండి, పేరెంట్స్గా మన పిల్లలు మన మాట వినాలని కోరుకోవటంలో తప్పెందుకు ఉంటుంది? అయితే శ్రవణుడిని వాళ్ళ పేరెంట్స్ ఏ రకంగా పెంచారు ఆలోచించండి. శ్రీరామచంద్రుడిని దశరథుడు కానీ కౌసల్య కానీ ఎలా పెంచారు అంటే మహారాజులు ప్యాలెస్లు ఇది కాదు నేను అంటున్నదండి, పెంచిన విధానం. మనం ఈ రోజున అమ్మాయి పుడితే మాకు కలిసి వస్తుందండి, మాకు డబ్బులు వస్తాయా, మేము వెరీ రిచ్ పీపుల్ అయిపోతామా అంటే ఏంటండి? ఒకవేళ ఇవన్నీ లేవంటే అమ్మాయిని బాగా పెంచరా? ప్రతి వాళ్ళు అడుగుతున్నారండి, వీడి వల్ల మాకేం కలిసి వస్తుంది? ఈ స్వార్థం మీలో ఉన్నప్పుడు మీ అబ్బాయి శ్రవణుడు ఎలా అవుతాడు? శ్రీరామచంద్రుడు ఎందుకు అవుతాడు? అంటే మనలో ఇటువంటి భావ పరంపర ఉన్నప్పుడు, మన ఆలోచన అంతా స్వార్థంగానే ఉన్నప్పుడు, మన కడుపులో ప్రాణం పోసుకున్న పిల్లల బ్రెయిన్లో ఈ స్వార్థం వెళ్ళి కూర్చోదా? ఇదే స్వార్థం వాడు రేపు పొద్దున్న మిమ్మల్ని చూపిస్తాడు, మీకు చూపిస్తాడు. అవునండి. కాబట్టి ఈ నక్షత్రంలో నేను పుట్టాను కాబట్టి నక్షత్రం నాకేమిస్తుంది, మనిషి ఆలోచన. ఈ నక్షత్రంలో నాకు పిల్లలు పుట్టారు కాబట్టి, ఈ నక్షత్రం కుబేరతత్వాన్ని కలిగి ఉంది కాబట్టి వీళ్ళు నాకేం కలిసి వచ్చేటట్లు చెయ్యగలరు అనుకోవటంలో తప్పులేదండి. కానీ 24 గంటలు అదే అనుకోవద్దు. మన నుంచి దూరం అయ్యేదే అది దూరం అవుతుంది అన్నమాట. కాబట్టి ఒక నక్షత్రంలో మనుషులు పుట్టినప్పుడు ఆ నక్షత్రంలో మంచి లక్షణాలన్నీ మనకు ఉండాలని కోరుకోండి. నక్షత్రంలో మంచి ఉంది, చెడు ఉంది. ప్రతి నక్షత్రానికి కూడా నక్షత్రం ప్రారంభమైనప్పుడు కొద్ది నిమిషాలు లేదా సెకండ్లు, గంటలు తర్వాత అది ఒక విషపూరితమైన ఘడియల్లోకి వెళ్ళిపోతుంది. ఆ ఘడియల్లో పుట్టిన వాళ్ళు కూడా ఆ నక్షత్రానికి సంబంధించిన వాళ్ళే కదా. అయితే నెగటివ్ అనేది మన ఆలోచనలో ఎంత ఉంటుందో, మన నర నరాన ఎంత ప్రవహిస్తుంటుందో అదే నెగటివ్ పిల్లలకి వెళ్తుందండి. మనకి చాలా అలవాటైన విషయం ఏంటంటే, మంచి జరిగితే నా క్రెడిట్ ఇది, ఖచ్చితంగా నేను కాలరగేస్తా. చెడు జరిగితే మాత్రం మీరు చేసిన ఫాల్టే అంటాను. నా విషయంకి వచ్చేసరికి నేను ఒకటే అంటానండి, మన చేతుల్లో ఒక చిన్న పసిగుడ్డు ఉంది, ఎలా పెంచాలి, ఎటువంటి థాట్ ప్రాసెస్ని ఇవ్వాలి, మనం చేయాల్సింది ఇది, డిసిప్లిన్ ఎలా నేర్పించాలి, పద్ధతులు ఎలా నేర్పించాలి. ఇవి నేర్పించినప్పుడు కదా మీరు ఫ్యూచర్లో వాళ్ళ నుంచి ఆశించేది. ఇవి చేయట్లేదండి. చెయ్యకపోగా మా డేట్ ఆఫ్ బర్త్ 13 కదండి, మాకు ఇలాగే ఉంటుంది, వాడేమీ షైన్ అవ్వడు. మా వాడి నక్షత్రం ఆశ్లేష అండి, వాడిని చూసి మేము ఏడవటం తప్ప వాడేమీ మారటం లేదు. ఇలాగ ప్రతి దానికి కూడా మనము మనకి సంబంధమే లేనటువంటి నక్షత్రాన్ని తిట్టేయడం, సంబంధం లేని గ్రహాన్ని తిట్టుకోవటం, సంబంధం లేని విషయాలన్నిటికీ ఒక ట్రయాంగిల్ లాగా పెట్టేసేసి ఇదిగో ఈ పేరు వల్ల ఇలా ఉన్నాడు అనేది మీరు మార్చేయండి. అప్పుడు మరి మార్చేయంగానే ఇదంతా మారాలి కదా. కాబట్టి న్యూమరాలజిస్టులు కూడా మీరు చెప్పేటప్పుడు మీకంటూ కాస్తంత కొంచెం అయినా సరే ఎథిక్స్ ఉండాలండి. లేకపోతే జనంలో టెంప్టేషన్ని, జనంలో భయాన్ని పెంచిన తర్వాత అదే జనం బోలెడంతమంది బాబాలకి దేహశుద్ధి చేశారు కదా, అలాగే శుద్ధి అవుతుంది. సో జనరల్గా మనిషిలో మనం చెప్పే విధానం వల్ల ఆలోచనని రేకెత్తించండి, మంచిని రేకెత్తించండి. లేదనుకోండి కాగల కార్యం పైవాడు చూస్తూ ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.